Hi friends, Andhra style sambar ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టండి, one tablespoon oil add చేయండి. ఆ తర్వాత నేను ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్ వేస్తున్నాను. టమాటా కూడా ఆల్రెడీ డీప్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఒకసారి కలుపుకోండి. ఇందులో వేసేవన్నీ కూడా నేను ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసుకొని ఉంచుకున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ దీనికి సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ ములక్కాయ, క్యారెట్, సొరకాయ ఇవన్నీ నేను ముందుగానే ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత సరిపడినంత పప్పు పప్పు కూడా నేను ముందే ఉడకబెట్టుకున్నా. నెక్స్ట్ చారు, చింతపండు చారు ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత సాంబార్కు సరి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ సాంబార్ పౌడరు, పసుపు, తగినంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి సాంబారు కొంచెం మసలనివ్వండి. ఒక టూ త్రీ మినిట్స్ అయ్యేసరికి సాంబార్ మొత్తం ఇట్లా మసులుతుంది. ఈలోపు పోపు రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ యాడ్ చేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈలోపు సాంబార్ మసులుతుంది. ఈ పోపుని అందులో వేయండి. ఇంతే ఫ్రెండ్స్, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఆంధ్ర స్టైల్ సాంబారు ఈ విధంగానే చేస్తారు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.